Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ సారీస్ కి సంబంధించి ఇక్కడ ఒక్క నెంబర్ మాత్రమే ఇస్తున్నామండి. ఈ నెంబర్ కి మీరు ఫాలో అవ్వచ్చు, లేదు అంటే డైలీ వేర్ సారీస్ కైనా ఫాలో అవ్వచ్చు. కానీ మేము ఇక్కడ ఇచ్చే నెంబర్ మాత్రం ఒకటే నెంబర్ ఇస్తున్నాము. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయండి. నైన్ ఓ క్లాక్కి Anshu Tuffy సారీస్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తాం, టెన్ ఓ క్లాక్కి డైలీ వేర్ సారీస్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తాం, అండ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి లైవ్ కూడా మేము పెడుతున్నాం. అన్ని కూడా మీరు వాచ్ చేయండి. అంతేకాకుండా మనకి కాస్ట్లీ సారీస్ లో కూడా చాలా కలెక్షన్ వచ్చాయండి. మీకు three thousand five thousand above sarees బయట ఉంటాయి కదా వేరే ఛానల్స్ లో, అవి మన దగ్గర almost two thousand three thousand బిలోనే మేము సేల్ చేసేలాగా మేము కొన్ని సారీస్ అనేది ఆర్డర్ ఇచ్చాము. చక్కగా మేము పెట్టే వీడియోస్ అన్ని చూడండి. మీకు party wear and fancy sarees పెద్ద పెద్ద మ్యారేజెస్ కి కావాలి అన్నా కూడా మీరు చక్కగా చాలా తక్కువ రేట్లోనే మన దగ్గర తీసుకోవచ్చు అనమాట. అలాగే ప్రాసెస్ అనేది ఒకటి ఉంటుందండి. ప్రతి సారీకి కూడా మేము నంబర్ ఇస్తాం, వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పేసి. ఆ నంబర్ ప్రకారం మీరు చక్కగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. పెట్టి ఆ కింద మీరు పెట్టాల్సిన విషయం ఏంటి అంటే, ఈ శారీ ఉంటే మేము అమౌంట్ పే చేస్తాం, శారీ పక్కన పెట్టండి అని మీరు చెబితే మాత్రమే మీకోసం శారీ పక్కన పెడతారు. లేదా మీరు శారీ అవైలబుల్ ఉందా అంటే అవైలబుల్ ఉంది అని పెడతారు. ఈలోపు ఇంకొక ఇంకొక సిస్టర్ మేము ఈ శారీకి అమౌంట్ పే చేస్తాము అంటే కనుక మీరు కన్ఫర్మేషన్ ఇవ్వలేదు కాబట్టి ఆ శారీని వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. కాబట్టి మీరు చెప్పాల్సింది ఏంటంటే, మీరు తీసుకోవాలి అనుకుంటే శారీ మాత్రం శారీ పక్కన పెట్టండి, అమౌంట్ పే చేస్తామని చెప్పండి. వాళ్ళు పే ప్లీజ్ అని పెడతారు. పెట్టిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు అమౌంట్ పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెడితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఓకే, నిన్నటి ఆర్డర్స్ చాలా ఎక్కువ ఉండడం వల్ల మేము ప్యాకింగ్ అనేది కంప్లీట్ అవ్వలేదండి. ఈ రోజు ఈవినింగ్ వరకు నిన్నటి ఆర్డర్స్ అన్ని కూడా మేము ప్యాక్ చేసి మీకు స్నాప్స్ పెట్టేస్తాం. నిన్నటి ఆర్డర్ వరకు ఎవరికైనా స్నాప్ కనుక పెట్టకపోతే ఒక్కసారి మాకు మెసేజ్ చేయండి. ఎందుకంటే ఎక్కువ ఆర్డర్స్ ఉన్నప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. ఎక్కడైనా ఒక్క అమౌంట్ మేము మిస్ అయినా రాసుకోవడం పాప మా కస్టమర్ అనేది లాస్ అవుతారు. కాబట్టి మీరు నిన్న ఎవరైనా పే చేసినా ఈ రోజు ఈవినింగ్ వరకు మీకు అమౌంట్ అదే సారీ ప్యాక్ పెట్టకపోతే కనుక కంపల్సరీ మా వాళ్ళకి ఒక్కసారి మెసేజ్ చేశారనుకోండి, వాళ్ళు ఒకసారి చెక్ చేసుకుని ఇమీడియట్గా మీది ప్యాక్ చేసి మీకు పంపించేస్తారు. ఇది శారీ నెంబర్ వన్. టోటల్గా చాలా మంచి కలెక్షన్ ఉందండి. ఎండింగ్ వరకు కూడా మిస్ అవ్వకుండా చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మ్యాగ్నెటిక్ జార్జెట్లో ప్యూర్ అండి. మైక్రో మ్యాగ్నెటిక్ జార్జెట్ అని చెప్పట్లేదు, మ్యాగ్నెటిక్ జార్జెట్లో ప్యూర్ మెటీరియల్ ఇది. దీంట్లో సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ కూడా ఐదు వందల రూపాయల్లో కూడా మనకి వచ్చేసింది శారీస్. ఓకే, ఇది మీకు ఇంటికి వచ్చిన తర్వాత మీరు క్లాత్ పట్టుకుంటే మీకు అర్థమవుతుందండి. దీంట్లో క్రేప్ కూడా కొంచెం మిక్స్ ఉంటుందన్నమాట. ఇది మనకి లైట్ సీ బ్లూ కలర్ ఉంటుంది కదా, సీ బ్లూ కలర్ వచ్చింది. ఓషన్ బ్లూ అంటారు, సీ బ్లూ అంటారు కదా, ఆ కలర్ లో వచ్చింది. దాని మీద light baby pink colour combination లో చక్కగా మనకి శారీ మొత్తం ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. కొంచెం ఫ్యాటీగా ఉన్న వాళ్ళు కట్టుకున్నా కానీ ఈ శారీస్ టోటల్ ఫాలింగ్ కాబట్టి చాలా స్లిమ్ గా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తారనమాట. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు.
ఇదంతా ఒక కంపెనీ ఒక బ్రాండ్ నుంచి తయారవుతాయి కాబట్టి అండి. దీంట్లో మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ సేల్ చేసే శారీస్ ఉన్నాయి, eight hundred rupees saris sale చేసేది ఉంది. అంటే మనకి ఈ సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో శారీస్ని మనం seven fifty eight eight hundred రూపీస్కి కూడా సేల్ చేసేసే వాళ్ళు ఉన్నారు. ఇది మ్యాగ్నెటిక్ జార్జెట్లో ప్యూర్ అనమాట. మ్యాగ్నెటిక్లో చెప్తున్నాను నేను, అది గుర్తుపెట్టుకోండి. డిజిటల్ ప్రింట్ అని చెప్పి నానా రకాలు వచ్చేసాయండి. అవి మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీస్ మీద కూడా ప్రింట్ చేసేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఈ శారీ మీకు ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో ఈ రోజు వీడియోలో శారీస్, వాళ్ళు దయచేసి మీ ఇంటికి పార్సల్ రీచ్ అయిన తర్వాత శారీ ఎలా ఉంది అనేది మాత్రం మీరు రివ్యూ ఇచ్చారు అనుకోండి, అది కూడా పబ్లిక్ కమెంట్స్లో ఇవ్వండి. మా మాకు మాకు చాట్లో అంటే మాకు మాత్రమే తెలుస్తుంది క్లాత్ ఎలా ఉంది అనేది, మీరు ఎట్లా ఏం ఏం రివ్యూ ఇచ్చారు అనేది. అదే మీరు పబ్లిక్ కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాం కాబట్టి మాకు భయం లేదు, ఎందుకంటే నేను తెచ్చే కలర్స్ కానీ నేను తెచ్చే ఫ్యాబ్రిక్స్ కానీ నేను జెన్యున్గానే చేస్తున్నాను కాబట్టి పబ్లిక్లో కమెంట్ అయితే చేశాను, కమెంట్ సెక్షన్ అయితే ఆన్ చేశాను. మీరు తప్పకుండా కమెంట్ సెక్షన్లో ఈ శారీస్ కలెక్షన్ ఎలా ఉంది అనేది, అంటే చూసి కాకుండా మీరు ఇంటికి రీచ్ అయిన తర్వాత ఈ వీడియో కింద మాత్రం పెడితే ఇంకా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకే, శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుందండి. దీంట్లో మనకి నైన్టీన్ డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్ చేంజెస్లో నైన్టీన్ కలర్స్ నైన్టీన్ డిజైన్స్ ఉన్నాయి. సో అన్నీ కూడా నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను చూడండి. దీని తర్వాత టెన్ ఓ క్లాక్కి డైలీ వేర్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తాం. ట్వెల్వ్ ఓ క్లాక్ వీడియో అస్సలు ఎవరు మిస్ అవ్వద్దు లైవ్ మాత్రం, ఎందుకంటే దాంట్లో మీకు చెప్పాను కదా బయట కాస్ట్లీ శారీస్ ఏవైతే ఉంటాయో అవి కూడా తీసుకొస్తాను అని చెప్పేసి ఆ వీడియో అయితే పెడతాను లైవ్లో. కానీ ఇంకా వన్ ఆర్ టూ డేస్ తర్వాత దానికి సపరేట్గా మేము ఒక స్టూడియో సెటప్ చేస్తున్నాము కాస్ట్లీ శారీస్కి మాత్రమే. అది అది మాకు రెడీ అయిన తర్వాత టోటల్గా దాంట్లోనే మాత్రమే ఈ కాస్ట్లీ శారీస్ అంటే two thousand three thousand below saris దాంట్లో పెడతాం. థౌజండ్ బిలో శారీస్ అన్ని కూడా మన Anshu Tuffy ఛానల్లో అంటే ఆ నైన్ ఓ క్లాక్ టైమింగ్ ఉంటుంది కదా దాంట్లో చూద్దాం. ఓకే, మేము సపరేట్గా మళ్ళీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం దానికోసం అని అనుకున్నాం, కాదని ఇన్ని ఛానల్స్లో చేసుకుంటూ పెట్టుకుంటూ వచ్చేసరికి చిరాగ్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఏదైతే దీంట్లో ఒక one lakh six thousand subscribers ఉన్నారో వాళ్ళు కూడా మళ్ళీ వేరే ఛానల్కి వెళ్ళి కాస్ట్లీ శారీస్ చూసే అవసరం లేకుండా మనం ఇదే ఛానల్లో పెట్టామనుకోండి వాళ్ళు కూడా తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్న ఉద్దేశంతో ఇదే ఛానల్లోనే కానీ ఒక టైం ఫిక్స్ చేస్తాం అనమాట. లైవ్ టైం కాకుండా ఒక టైం ఫిక్స్ చేస్తాం. ఆ టైంలో మేము ఆ కాస్ట్లీ శారీస్ పెట్టాలి అనుకుంటున్నాం. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అసలు మీరు డౌట్ పడాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఓకే, ఇప్పుడు మిగిలిన శారీస్ అన్ని కూడా మ్యాట్ మీద చూద్దాం. శారీ నెంబర్ టూ. ఇవి టోటల్ గా మనకి కొంచెం క్రేప్ మిక్స్ ఉన్నటువంటి శారీస్ కాబట్టి జారిపోతూ ఉంటాయండి. నేను కూడా ఇటు చూసి చెప్తున్నాను కదా, ఇక్కడ చూసుకుంటే మనకి అర్థమవుతుంది ఎలా ఉంది అనేది, ఏమనుకోవద్దు. శారీ నెంబర్ అయితే టూ నెంబర్. ఇది చాక్లెట్ బ్రౌన్ కలర్ లో వచ్చినటువంటి శారీ అన్నమాట. Colour combination chocolate brown colour. ఇక్కడ మీరు శారీ మొత్తం చూడండి, ఆల్ ఓవర్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. టోటల్ శారీ అంతా కూడా మనకి ఇట్లా వచ్చింది. చక్కగా మంచి కలర్ కాంబినేషన్ అండి, dark and bright colour combination. ఈ శారీకి వచ్చినటువంటి పళ్ళు ఇది. మనం కాస్ట్లీ శారీస్కి ఒక టైం అనేది ఫిక్స్ చేసుకుందామండి. ఇన్ కేస్ మీకు ఆ టైంలో కనుక ఆ శారీస్ కావాలి అంటే చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. లేదు అంటే కనుక లైవ్లో మనం ఆ శారీస్ చూపించమంటే కనుక అదైనా నేను ఒక ఫిక్స్డ్గా ట్వెల్వ్ ఓ క్లాక్ టైంలో అయినా చూపిస్తాను. ఒకసారి మనం ఒక వన్ ఆర్ టూ డేస్ మనకి కొంచెం టైమింగ్స్ అటు ఇటు అవుతూ ఉంటాయి, ఏమనుకోవద్దు. అంటే మన రెగ్యులర్ టైమింగ్స్ మాత్రం సేమ్ ఉంటాయి. ఆ తర్వాత పెట్టే టైమింగ్స్ని బట్టి నేను కొంచెం చెప్తాను మీకు. Sari number two, sari number వచ్చేసి త్రీ నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీ వెయిట్ ఎంత ఉంది అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. శారీ వచ్చేసి మనకి Free Shipping, అది కూడా all over India free shipping కాదు, ఏపీ అండ్ తెలంగాణ మాత్రమే Free Shipping. అదర్ స్టేట్స్ అయితే కనుక సింగిల్ శారీకి హండ్రెడ్ రూపీస్ అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది. టూ శారీస్ ఏవైనా తీసుకుంటే మీకు Free Shipping వస్తుంది. ఇది మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ చూడండి. ఫస్ట్ నేను పళ్ళు దగ్గర నుంచి చూపిస్తా. పళ్ళు పార్ట్ ఇది చిన్న పళ్ళు ఇచ్చారు కానీ కొంచెం మనకి డిఫరెంట్ గా డిజైన్ చేశారు. ఇది మనకి బ్లౌజ్, అంటే శారీలో ఫ్లవర్ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ టోటల్ గా మనకి ఫాలింగ్ ఉంటుందండి. చూడండి, మధ్యలో లైన్స్ వైజ్ గా వచ్చి బిగ్ బిగ్ ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్. నేను ఇప్పుడు ఈ శారీకి వెయిట్ ఎంత ఉంది అనేది చెప్తాను, ఒకసారి చూడండి. కనిపిస్తుందా? జీరో పెట్టుమా, పెట్టు, పర్లేదురా. ఎంత వచ్చింది?
ఫోర్ ఫోర్ హండ్రెడ్ వచ్చింది.
Four hundred grams. Okay, three ninety nine grams అంటే మనకి రౌండ్ అప్ చేసుకుంటే ఫోర్ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్లో మనకి ఇది వెయిట్ ఉందండి.
Three ninety nine ఉంది.
హైట్ అనేది నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. ఎట్లాగో కూర్చున్నాం కాబట్టి ఇప్పుడు మనం లెగలేం కదా, అందుకోసం అని చెప్పి మీకు లాస్ట్లో చూపిస్తాను. ఓకే, శారీ నెంబర్ ఫోర్ చూద్దాం. శారీ నెంబర్ ఫోర్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ లుక్ చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్గా చూసే టైప్ ఆఫ్ శారీ అయితే కాదు, అంటే డిజైన్ అయితే కాదు, కొంచెం డిఫరెంట్ డిజైన్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్, టోటల్ ఫాలింగ్ ఉంటుందండి. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. ఇప్పుడు ఈ శారీ అనేది నేను మీకు మ్యాట్ మీద చూపిస్తాను. లైట్ పిస్తా గ్రీన్ కలర్ అనేది కనిపిస్తుంది ఈ శారీలో. లైట్ పిస్తా గ్రీన్ కలర్ తో పాటు మనకి కొంచెం బ్రింజాల్ కలర్ కూడా అక్కడక్కడ టచ్ చేశారనమాట. పళ్ళు చూడండి, బ్రైట్ గా ఇచ్చారు పళ్ళు అనేది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఈ స్టైల్లో ఇలా డిజైన్ చేశారు. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా మంచిగా ఇచ్చారు ఈ శారీ వరకు. Free Shipping. శారీ కాస్ట్ మేము ఈ కార్నర్ లో వేసాం చూడండి. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్. శారీ నెంబర్ ఫైవ్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. శారీ ఇది మనకి లైట్ బ్రింజాల్ ఫ్లవర్ ఉంటుంది కదా, వంగ పువ్వు రంగులో లైట్ కలర్ వచ్చిందండి. క్లాసీ కలర్ అని చెప్పొచ్చు. అలాగే కొంచెం గ్రేయిష్ కలర్ కూడా మిక్స్ ఉంటుంది. ఫ్లోరల్ ప్రింట్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు, చాలా మంచిగా కూడా ఇచ్చారు మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది. టోటల్ శారీ శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది మనకి టోటల్ శారీ చూడ్డానికి మనకి ఎట్లా అంటే ఒక త్రీ థౌజండ్ రూపీస్ శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుందో అంత మంచిగా వచ్చింది. ఇదే బ్రాండ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో కొంచెం దగ్గర దగ్గరగా ఇదే టైప్ ఆఫ్ డిజైన్స్ ఉంటూ ఉంటాయండి. మీరు క్లాత్ ముట్టుకుంటే తెలుస్తుంది. అయితే నేను నిన్న షోరూమ్కి వెళ్ళామన్నమాట. నేను చెప్పాను కదా కాస్ట్లీ శారీస్ పెడతాను అనేసి, అవి చూడడం కోసం షోరూమ్కి వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఒకటే టైప్ ఆఫ్ డిజైనింగ్లో రెండు రకాల ఫ్యాబ్రిక్స్ కనిపించాయి. రేట్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ తేడా ఉంది. ఒకటి వచ్చేసి నేను అడిగాను, ఇది ఇది ఒకటేలాగా ఉంది కదా, రేట్ ఎందుకు తేడా వచ్చింది, చూసిన వాళ్ళకి మళ్ళీ నేను ఒక three hundred rupees four hundred rupees extra వేసాను అని అనుకుంటారు కదా అంటే, ఆయన రెండు పేర్లు చెప్పారు. సూరత్ వచ్చేసి ఇమిటేషన్ ఎక్కువ తయారవుతుంది అంటండి, కలకత్తా వచ్చేసి మనకి ప్యూర్ దొరుకుతుందంట. వాళ్ళు తెప్పించేది మొత్తం కూడా కలకత్తా స్టాక్ అంట ఎక్కువ తీసుకొచ్చేది. అయితే కొంచెం thousand below fifteen hundred below saris వాళ్ళ కోసం, వాళ్ళు మళ్ళీ వాళ్ళ దగ్గర తీసుకోరు కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పి సూరత్ నుంచి తెప్పిస్తారంట అదే స్టాక్. అయితే నేనేం చేశానంటే ఆ శారీలో చేయి పెట్టి మరి అది ఎట్లా ఉంది క్లాత్ అనేది చిన్న వీడియో అండి, చిన్న బిట్ తీశాను నేను. ఆ శారీస్కి సంబంధించి నేను ఆ వీడియో చేసినప్పుడు లాస్ట్లో ఆ బిట్ కూడా యాడ్ చేస్తాను చూడండి. అంటే సూరత్ క్లాత్కి కలకత్తా క్లాత్కి ఎలా ఎలా ఎంత తేడా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. దానికోసం అని చెప్పేసి నేను ఒక చిన్న వీడియో షోరూంలోనే తీశాను, దానికి దీనికి వేరియేషన్ అన్నట్టు. ఓకే, ఎట్లాగో మనం ప్యూర్ తీసుకుని వచ్చాము, దాంట్లో ఇమిటేషన్ బిట్ నేను వాయిస్ లేకుండా తీసాను, బాగుండదు కదా షోరూంలో తీస్తే అనేసి దానికి నేను వాయిస్ యాడ్ చేసి మీకు ఆ క్లాత్ని పెట్టాను కదా, అది చూపిస్తాను. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి ఇది five five number. Sari number six. Sari number five చూసాం కదా, సేమ్ అందులోనే ఇది ఒక కలర్ అండి. కలర్స్ మాత్రం అన్ని కూల్ అండ్ ప్లెజెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. చక్కగా సారీ మొత్తం అన్ని చూడండి, ఎండింగ్ వరకు వీడియోస్ అన్ని కూడా, వీడియో ఎండింగ్ వరకు కూడా చూడండి. మీకు ఏ సారీ నచ్చితే వెంటనే మాత్రం ఆర్డర్ చేసేసుకోండి. ఇవి క్వాంటిటీ ఎలా ఉన్నాయంటే నైన్టీన్ కలర్స్ నైన్టీన్ డిజైన్స్ ఉన్నాయి, కానీ ఫోర్ ఫోర్ ఫైవ్ ఫైవ్ మాత్రమే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. Sari number six number. Okay, ఇప్పుడు నేను మీకు ఇది మ్యాట్ మీద చూపిస్తాను. కలర్ చూడొచ్చు, light bluish colour, light grey colour కూడా మిక్స్ లాగా ఉంటదన్నమాట ఇది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ డ్యామేజ్ మీద ఫోకస్ చేయండి ఆ వీడియోలో. చేసిన తర్వాత అది మాకు పంపిస్తే మేము చూసి ఆ శారీ అనేది రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి లేదు అండి, ఎందుకంటే అదే శారీని మేము మళ్ళీ రిటర్న్ పంపించాలి అన్నా కూడా మేము షోరూమ్ వాళ్ళకి ఆ వీడియో అనేది కంపల్సరీ పంపించాలి. కాబట్టి మేము తీయలేదు, మర్చిపోయాము, ఇంతకు ముందంతా బాగా వచ్చాయండి అని చెప్పినా కూడా మేము అది కన్సిడర్ చేయలేము. కాబట్టి సిస్టర్స్, నా దగ్గరనే కాదు, ఎక్కడ మీరు వీడియో అదే ఎక్కడ వీడియోస్ చూసి మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసినా కానీ అది అమెజాన్ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, మీరు కొంచెం అది తీసుకోండి, వీడియో తీసుకుంటే బెటర్గా ఉంటుంది. శారీ నెంబర్ సెవెన్ అందరికీ బాగా ఇష్టమైన కలర్ లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇవన్నీ కూడా ప్యూర్ మ్యాగ్నెటిక్ జార్జెట్ శారీస్ అండి. దీంట్లో ఇంకా క్వాలిటీస్ కూడా ఉంటాయి అన్నమాట. అంటే రేట్ని బట్టి క్వాలిటీ కూడా మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. మనం సెవెన్ ఫిఫ్టీలో అమ్మాము, ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో అమ్మాము, ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో కూడా అమ్మాము. ఇవే శారీస్ బయట మీకు థౌజండ్ ప్లస్సే అమ్ముతూ ఉంటారు. ప్లస్సే ఉంటుంది కానీ థౌజండ్ తక్కువ అయితే ఉండదు. డిజైన్ చూడండి, కింద మనకి కొంచెం బ్రైట్గా డిజైన్ చేశారు, పైకి వచ్చేసరికి లైట్గా వచ్చింది. శారీ మొత్తం కూడా చాలా సిల్కీ టైప్ ఆఫ్ అంటే ఫాలింగ్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఇందులో మనకి చాలా మంచిగా ఇచ్చారు. ఒకదానికి మించి ఒక డిజైన్ ఉంటుంది. ఇది ఒకటి చూసేసరికి నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూసామనుకోండి, ఇది కూడా బాగుంది కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఓకే, అంత మంచి కలర్స్ అన్నమాట ఇవి, అంత మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఇంకా సెవెన్లోనే ఉన్నాము, టోటల్గా మనకి నైన్టీన్ ఉన్నాయి. శారీ నెంబర్ ఎయిట్, ఇది మనకి డిఫరెంట్ కలర్ అండి. అది లైట్ చాక్లెట్ కలర్ అని చెప్పాలా లేకపోతే లైట్ బ్రింజాల్ కలర్ అని చెప్పాలా కూడా అర్థం కాలేదు, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో మల్టీ కలర్స్ ఉన్నాయన్నమాట. మొత్తం కూడా మనకి ట్రైబల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అడవి పూలు అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ డిజైన్ అనేది వచ్చింది. ఇది నేను మీకు మ్యాట్ మీద చూపిస్తేనే ఇంకా డిజైన్ క్లియర్గా ఉంటుంది. నేను ఎందుకంటే పైన వేసుకున్నాను, మొత్తం అంతా ఫోల్డింగ్స్ ఫోల్డింగ్స్లో ఉంటుంది కదా, నీట్గా అయితే అనిపించట్లేదు. ఇప్పుడు చూడండి, మనకి ఇవి ట్రైబల్ ఫ్లవర్స్ అన్నమాట. బ్యాక్గ్రౌండ్లో అంతా కూడా ఆల్ కలర్స్ యాడ్ చేశారు. శారీ నెంబర్ అయితే ఎయిట్ నెంబర్. దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను మీకు. ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వీడియోలో స్క్రీన్ మీదనే కనిపిస్తున్నాయి చూడండి. ఫోన్ నెంబర్స్ కానీ, డేట్ కానీ, అలాగే ఈ సారీ రేట్ ఏంటి, ఫ్రీ షిప్పింగా కాదా అన్నీ కూడా. అంటే అన్నీ ఫ్రీ షిప్పింగ్ ఉండవండి, కొన్ని మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇవ్వగలుగుతాము, కొన్నిట్లో అయితే మనకి అసలు ఏమీ మార్జిన్ ఉండదు. అలాంటప్పుడు మీరు షిప్పింగ్ ఛార్జ్ అయితే పే చేయాల్సి ఉంటుంది, అది కూడా క్లియర్గా చెప్తాము. ఇది శారీ నెంబర్ వచ్చేసి ఎయిట్. శారీ నెంబర్ నైన్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ చేసుకోవద్దు.
ఇప్పుడు ఇంక లేవు, ఓన్లీ టూ.
ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్లోనే కానీ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది. దీని మీద ఉన్న ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి మనకి ఓన్లీ లీవ్స్ ఉంటాయి కదా అండి, క్రోటన్ లీవ్స్, ఆ టైప్లో డిజైన్ చేశారనమాట. మనకి రెగ్యులర్గా ఉండేలాగా బంతి పూలు లేకపోతే రోజ్ ఫ్లవర్స్ అలాగా చక్కగా క్లియర్గా కనిపించేలాగా కాకుండా క్రోటన్ పెటల్స్ ఉంటాయి కదా, క్రోటన్ మొక్కలు, అలా ఇచ్చారనమాట. ఇది నేను మీకు మ్యాట్ మీద చూపిస్తాను, అప్పుడు మీకు క్లారిటీగా ఉంటుంది, మీకు డిజైన్ కూడా నీట్గా అర్థమవుతుంది. ఇదిగోండి ఇలా చాలా మంది నుంచుని చూపించండి అని అంటారు, కానీ అండి నా నా ఒపీనియన్ నా ఒపీనియన్ వరకు కూడా మనం ఏం శారీస్ చూపిస్తున్నాం అనేది ఒక శారీ అనేది కట్టుకుని మిగిలిన శారీస్ అన్నీ కూడా మ్యాట్ మీద ఇలా చూపిస్తే చూడండి ఎంత క్లారిటీగా కనిపిస్తుంది డిజైన్ అనేది, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. అందుకని నేను జస్ట్ షోల్డర్ మీద వేసుకుని చూపిస్తున్నాను. అండ్ ఇలా కూడా మీకు చూపిస్తే డిజైన్ మొత్తం కూడా హైలైట్ అవుతూ ఉంటుంది. అంటే బాగుందా బాగలేదా, మీకు ఇలా వేసుకున్నప్పుడు బాగానే ఉంది అని అనిపిస్తుంది, డిజైన్ చూసిన తర్వాత ఇలా ఉంది ఏంటి అని అనిపిస్తుంది. మీకు రెండు రకాలుగా నేను చూపించాను అనుకోండి, మీకు నచ్చితే తీసుకుంటారు, లేకపోతే ఇంకొక శారీకి మూవ్ ఆన్ అయిపోతారు. Okay, sari number nine. Sari number ten. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. క్రాస్ లైన్స్ వచ్చాయి, ఆ లైన్స్ మీద ఫ్లవర్స్ డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది అనమాట. ఇది కూడా మనకి light brinjal colour, light onion pink colour లాగా వచ్చింది. ఇక్కడ చూడండి, మీకు ఒక క్లారిటీ అనేది ఉంటుంది, శారీ ఎలా ఉంది డిజైన్ అంతా అనేది మీకు ఒక క్లారిటీ ఉంటుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ తో శారీ మొత్తం కూడా ఇచ్చారు. మనం ఇది డైలీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం ఏదైనా చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కి, ఫంక్షన్స్ కి అలాంటి వాటికి కూడా మనం ఈ శారీస్ కట్టుకోవచ్చు. అలాగే మనకి ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్ తో బ్లౌజ్ అనేది ఇలా డిజైన్ చేశారనమాట. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు నైన్టీన్ డిజైన్స్, యాక్చువల్గా అక్కడ ఒక thirty forty designs, different different designs and colours ఉన్నాయండి. కాకపోతే నా కళ్ళకి బాగా నచ్చిన కలర్స్ అండ్ నచ్చిన డిజైన్స్ మాత్రమే నేను సెలెక్టెడ్గా తీసుకొచ్చినటువంటి శారీస్ అన్నమాట ఇవి. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి టెన్నే కదా, శారీ నెంబర్ టెన్ ఇది. శారీ నెంబర్ వచ్చేసి లెవెన్ నెంబర్. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఉంది కదా అండి, శారీ నెంబర్ వన్, దాంట్లో ఇది ఒక కలర్ అన్నమాట, గోల్డెన్ వీట్ కలర్ వచ్చింది. ఇవన్నీ కూడా మనకి క్రేప్ మిక్స్ ఉంటాయి కాబట్టి మనకి లిటిల్ బిట్ కొంచెం సిల్కీ అండ్ షైనింగ్ లాగా కూడా ఉంటుందన్నమాట. టోటల్ ఫాలింగ్ ఉంటుంది, ఎక్కడా కూడా రఫ్నెస్ అనేది ఉండదు. నేను కట్టుకున్న శారీ ఒక్కసారి చూపించమా. ఇది మనకి లైట్ సీ బ్లూ కలర్ వస్తే ఇది మనకి గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చి గోల్డెన్ వీట్ కలర్ వచ్చిందనమాట. జస్ట్ కలర్ మాత్రమే మనకి చేంజ్. ఓకే, దీంట్లో పళ్ళు చూద్దాం. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. కొంచెం ఓపిక పెట్టుకుని చూడండి. నెక్స్ట్ కంటిన్యూగా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూనే ఉంటాము కాబట్టి మీకు ఏ ఎలాంటి శారీస్ కావాలో, ఎలాంటి ఫ్యాబ్రిక్ కావాలో, ఎలాంటి కలర్స్ కావాలో అనేది మా వీడియోస్ చూసి మీరు చక్కగా ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చు. Sari number eleven. Sari number twelve. ఇది డార్క్ నాచు కలర్ వస్తుందండి. దాంట్లోనే కొంచెం స్నఫ్ కలర్ కూడా మిక్స్ అయితే ఎలా ఉంటుంది కొంచెం అలా కనిపిస్తుంది అనమాట. ఎక్కువ మనకైతే నాచు కలరే కనిపిస్తుంది. శారీ వచ్చేసి మనకి టోటల్ ఫాలింగ్ ఉంటుంది చూడండి. ఆల్ ఓవర్ మనకి ఫుల్ డిజైన్ అనేది ఇచ్చారు. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి కొరియర్ సర్వీస్ డిటిడిసి ఉందండి. డిటిడిసి అయితే కనుక మనకి మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ లోపు మీకు రీచ్ అయిపోతుంది. అలాగే పోస్టల్ కూడా ఉంది రూరల్ ఏరియాస్కి. ఆ పోస్టల్ సర్వీస్ అయితే మాత్రం లేట్ అవుతుంది, ten to twelve working days అయితే పడుతుంది. ఓకే, మీకు ఏదైతే మేము పార్సిల్ ఫోటో పెడతామో పార్సల్ ఫోటో పైన మీకు ఒక డేట్ ఉంటుంది చూడండి. ఆ డేట్న మేము ఇక్కడ కొరియర్ వాళ్ళకి ఇస్తాం. ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి.
శారీ నెంబర్ థర్టీన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇప్పుడు శారీ నెంబర్ మనం ట్వెల్వ్ చూసాం కదా అండి, అందులోనే ఇది కలర్ జస్ట్ కలర్ మాత్రమే చేంజ్, డిజైన్ అంతా కూడా మనకి సేమ్ ఉంటుంది అనమాట. ఇది కూడా డిఫరెంట్ కలర్ అండి, peacock green and blue mixed colour లో లైట్ కలర్ ఎట్లా అయితే వస్తుందో అట్లాగుంటుంది. మీకు కెమెరాకి ఏదైతే కలర్ కనిపిస్తుందో సేమ్ యాజ్ it is colour అనమాట. ఇన్ కేస్ నేను పర్టికులర్గా ఈ కలర్ అని చెప్పడానికి నాకు లేకపోయినా రాకపోయినా మీకు కలర్ అయితే కొంచెం నేను చెప్పాను అనుకోండి అర్థమవుతుందని నేను ట్రై చేస్తున్నాను. ఈ కలర్స్ని పర్టికులర్గా ఈ కలర్ అని చెప్పడానికి నాకు తెలియటం లేదు. ఓకే, ఇది మనకి పళ్ళు, మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో కెమెరాలో అదే కలర్ ఉంటుంది అనమాట యాజ్ it ఈస్గా. ఇది మనకి బ్లౌజ్, టోటల్ శారీ లుక్ ఇది. ఇంకొంచెం ఓపిక పెట్టుకుని చూసారంటే ఇంకొక ఫైవ్ శారీసే ఉన్నాయి. శారీ నెంబర్ వచ్చేసి థర్టీన్. శారీ నెంబర్ ఫోర్టీన్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ లుక్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుందండి. కట్టుకుంటే కూల్ అండ్ ప్లెజెంట్ లుక్ ఉంటుంది, చాలా స్టైలిష్గా కూడా ఉంది కలర్ కాంబినేషన్. ఇది మనకి లైన్స్ వైజ్గా వచ్చిందండి బ్యాక్గ్రౌండ్లో అంతా కూడా. దాని మీద లైట్ వంగ పువ్వు రంగు, light pink colour, light greenish colour, ఇట్లా మల్టీ కలర్స్లో మనకి డిజైన్ చేశారు. మరీ టోటల్గా లైట్ ఏం కాదండి, మనకి కనిపించి చూడగానే బాగుంది అనేలాగానే కలర్స్ ఇచ్చారు. కొన్ని కొన్ని ఉంటాయి అసలు మనం కళ్ళకి చూడడానికి కూడా బాబా ఏంటి ఇట్లా ఉంది, లైట్ కలర్ ఓకే కానీ మరీ ఘోరంగా ఉంది కదా అని అనిపించేలాగా ఉండదు. ఇది లైట్ కలర్ అనగానే మరీ డల్ కలర్ అనుకుంటారేమో. ఇన్ కేస్ అట్లాంటి ఏమన్నా ఉన్నా కూడా నేను వీడియోలో క్లియర్గా చెప్పేస్తాను, నా కళ్ళకైతే నచ్చలేదండి, బాగా లైట్గా ఉంది అని చెప్పేసి. ఓకే, బాగుంది శారీ మాత్రం చాలా బాగుంది. Sari number fourteen. Sari number fifteen, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్తో టూ సైడ్స్ చిన్న బోర్డర్ ఇచ్చారు, ప్లెయిన్ బోర్డర్. శారీ అంతా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు డిజైన్ అండ్ కలర్ చూపిస్తాను. ట్రైబల్ ఫ్లవర్, ట్రైబల్ ఫ్లవర్ కాదు సారీ, క్రోటన్ లీవ్స్ తో వచ్చింది అని ఇంతకు ముందే నేను ఒకటి చెప్పాను, మీకు గుర్తుందో లేదో. అంటే పర్టికులర్ గా బంతి పువ్వు లేకపోతే గులాబీ పువ్వు అని కాకుండా మనకి క్రోటన్స్ కి ఒక లీఫ్ లాగా వస్తది కదా, ఆ టైప్ లో వచ్చింది. కానీ దీంట్లో బ్రింజాల్ కలర్ అనేది ఎక్కువ కనిపిస్తుంది, చాలా స్టైలిష్ గా కూడా ఉంది. ఇది మనకి పళ్ళు పార్ట్. వీడియోస్ చేస్తాం కానీ అది ఎప్పుడు అప్లోడ్ చేస్తామో టక్మని తెలియదు. మనకి ఒక వీడియో అయిపోయింది అంటే నెక్స్ట్ మనకి ఖాళీగా లేకుండా మన సిస్టర్స్కి నేను మళ్ళీ ఒకటి ఏదో ఒకటి వీడియో పెడుతూ ఉంటాను అనమాట. ఇది మనకి total sari look. Sari number వచ్చేసి ఫిఫ్టీన్. శారీ నెంబర్ సిక్స్టీన్. మనం స్టార్టింగ్లో సెకండ్ నెంబర్ శారీ చూసాం కదండి, chocolate brown and maroon colour ఉంది అని చెప్పేసి చెప్పాను మీకు. దాంట్లో ఇది ఒక కలర్ అనమాట. కొంచెము ఒక ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ మాత్రం దగ్గర దగ్గరగా ఉన్నాయి, కానీ సేమ్ డిజైన్స్ అయితే కాదు, కానీ దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఇది మనకి పికాక్ బ్లూ కలర్ లో చూడండి ఎంత బ్రైట్ గా కనిపిస్తుందో. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇన్ కేస్ మీరు ఈ రోజు రెండు సారీస్ తీసుకున్నారనుకోండి, ఒకసారి ఆల్రెడీ తీసుకున్నాం, పే చేసాము, రెండు కలిపి పంపించండి అని చెప్పండి సిస్టర్స్. ఎందుకంటే కొంచెం అన్నా ఒక ట్వంటీ థర్టీ రూపీస్ మాకు సేవ్ అయినా సేవ్ అయినట్టే కదా ఒకటే ప్యాక్లో అయితే. మేము ప్రతి ప్యాక్కి కూడా కొరియర్ ఛార్జ్ అనేది పే చేయాల్సి ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్టీన్.
Sari number seventeen one seven. ఇది వచ్చేసి మనకి light chocolate colour and light కనకాంబరం కలర్ మిక్స్డ్ కలర్ లాగా వస్తుందండి. కలర్ మీకు ఏదైతే కెమెరాకి కనిపిస్తుందో సీ మ్యాజ్డీస్ కలర్ అన్నమాట. ఇప్పటి వరకు వీడియో చూస్తూ ఎవరైతే లైక్ చేయకుండా ఉంటారో వాళ్ళందరూ కొంచెం దయచేసి లైక్ చేసేసారనుకోండి, ఇంకొంతమందికి అది రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, మీరు చేస్తారు నాకు తెలుసు, కానీ కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కదా, అందుకోసమని చెప్తున్నా. ఆల్రెడీ నా రెగ్యులర్ సిస్టర్స్ అందరూ కూడా ఫస్ట్ లైక్ కొట్టేస్తారు. చూడండి, నేను ప్రీమియర్లో పెట్టినప్పుడు కూడా వీడియో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ లైక్స్ అనేది కంపల్సరీ. వీడియో ఓపెన్ అవ్వకుండానే మనకి అక్కడ లైక్స్ కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎంత లవ్ చేస్తున్నారు అనేది నాకు అర్థమైపోతుంది. కానీ కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి లైక్ చేసేసి వచ్చారనుకోండి ఇంకా బెటర్గా ఉంటుంది. చూసేసిన తర్వాత ఎండింగ్లో మన కలెక్షన్ ఎలా ఉంది అనేది మాత్రం జస్ట్ ఒక కమెంట్ అయితే పెట్టండి, అందరూ పెట్టండి. ఓకే, ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకోండి, మా సారీస్కి సంబంధించి మా పిల్లకాయలు రెస్పాండ్ అవ్వట్లేదు అనుకో, మీరు మాకు పబ్లిక్లో కమెంట్ చేస్తే కనుక నేను ఒక్కసారి వాళ్ళని చూసి ఫాలో అప్ చేస్తా. వాళ్ళు ఏమన్నా మిస్టేక్స్ చేస్తున్నారా లేకపోతే ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు అనేది నేను ఒక్కసారి ఫాలో అప్ చేస్తా. శారీ నెంబర్ వచ్చేసి సెవెంటీన్. శారీ నెంబర్ ఎయిటీన్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి చూడండి టూ సైడ్స్ కూడా ఒక డిఫరెంట్ లక్స్ గ్రీన్ అండ్ ఒక ఒక డిఫరెంట్ కలర్లో ప్లెయిన్ బోర్డర్స్ ఇచ్చారు. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇప్పుడు వచ్చే కలర్స్ అన్ని కూడా పేస్టల్ కలర్స్ అండి. ఇదే colour red colour blue colour అలా చెప్పడానికి లేదనమాట. మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఇంతకు ముందు చూసాం కదా ఒకసారి, శారీ నెంబర్ వచ్చేసి సెవెంటీన్లో చూసాం అది. ఆ ఆ శారీ ఈ శారీ సేమ్ డిజైన్ అన్నమాట. జస్ట్ మనకి కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. శారీ నెంబర్ వచ్చేసి ఎయిటీన్ నెంబర్. డిజైన్ ఒక్కసారి చూసుకోండి, ఆ డిజైన్ ఈ డిజైన్ ఒకటే, జస్ట్ బ్యాక్గ్రౌండ్ లో ఉన్నటువంటి కలర్ మాత్రమే మనకి చేంజ్ చేశారు. శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ఓకే, మైక్రో మ్యాగ్నెటిక్ జార్జెట్ మనం ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ సేల్ చేసాం, మీకు గుర్తుంది కదా అండి. ఆ షోరూమ్కి వెళ్తే శారీస్ అన్నీ బల్క్ బల్క్ బండిల్స్ బండిల్స్లో వచ్చాయన్నమాట. అసలు ఎంత మంచిగా ఉన్నాయంటే అంత మంచిగా ఉన్నాయి. మళ్ళా అవే రిపీట్ ఎందుకు చేయాలి, ఇంకా వేరే కలెక్షన్స్ కూడా చూపించాలి అన్న ఉద్దేశంతో నేను అవి తీసుకొచ్చా. ఆ ఆ కంపెనీలో మనం తెచ్చే బ్రాండ్ ఒకటి ఉంటుంది, బేలాలోనే ఒకటి ఉంటుంది. బేలాలో బేలా అనేది కంపెనీ బ్రాండ్ అండి. దాంట్లో రకరకాలు ఉంటాయి అన్నమాట. మనకి ఇలా ప్రింటెడ్ మోడల్లో చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. క్లాత్ని చూసి రేట్ని చూసి మనం తీసుకొని వచ్చి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీయో అట్లా మార్జిన్ వేసుకుంటే సరిపోతుంది. బేలాలో మనకి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ సారీస్ కూడా ఉన్నాయి, నేను అది కూడా చూశాను నిన్న. కాకపోతే జార్జెట్ ఫాలింగ్ కోసం అంతెందుకు, అదే మనకి మన సిస్టర్స్కి కొంచెం party wear and fancy saris బయట ఎక్కువ రేట్ ఉన్నాయి కదా, కోటా అలాంటివి, అలాంటి వాటిల్లో నేను తీసుకురావాలన్న ఉద్దేశంతో కొన్ని కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను పార్టీ వేర్ అండ్ ఫ్యాన్సీ శారీస్లో. అవి నేను వీడియోస్ పెడుతూ ఉంటాను, మీరు కూడా అవి రెగ్యులర్గా చూడండి. మనకి ఈ రేంజ్లో మాత్రం సేమ్ ఒక వీడియో కంటిన్యూ అవుతూనే ఉంటుంది రెగ్యులర్గా. ఓకే, ఇది ఒకసారి శారీ నెంబర్ పెట్టానా?
ఇక్కడే ఉందా? Okay, sari number eighteen. Sari number వచ్చేసి నైన్టీన్ నెంబర్. ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ నెంబర్ అనమాట. మీరు అమ్మయ్య అనుకుంటున్నారని నాకు తెలుసు, కానీ మీకన్నా ముందు నేను అనుకుంటున్నాను, ఎందుకంటే చెప్పి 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 నాకు విసుగొచ్చేస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి నైన్టీన్ నెంబర్. కానీ విసుగొచ్చినా కానీ మంచి కలర్ ఇచ్చింది అనమాట మా పాప లాస్ట్లో. ఓకే, ఇది మీకు మ్యాట్ మీద చూపిస్తాను. లైట్ వంగ పువ్వు రంగు శారీ అండి, క్రేప్ మిక్స్ ఉంటుంది. ఇదిగోండి, ఈ డిజైన్ ఇంతకు ముందు నేను మీకు చూపించాను చూడండి. ఇక్కడ కొంచెం బ్రైట్ కలర్ వచ్చింది బోర్డర్లో, పైనంతా కూడా చాలా బాగుంది అన్న, కానీ ఆ కలర్ పిస్తా గ్రీన్ కలర్లో చూపించాను నేను మీకు. ఇది మనకి లైట్ ఆనియన్ పింక్ అండ్ వంగ పువ్వు రంగులో కనిపిస్తుంది అనమాట శారీ మొత్తం కూడా. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి నైన్టీన్. శారీలో బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్. వీడియోస్ అనేది మనకి ఏదన్నా ఒక సిక్స్ కలర్స్ ఉన్నాయనుకోండి, సిక్స్ కలర్స్లో మనకి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెట్స్ ఉంటాయి. సిక్స్ కలర్స్లో ఫైవ్ కలర్స్ అయిపోయి ఏదో ఒకటి రెండు ఒకటి రెండు మిగిలినప్పుడు మేము సోల్డ్ అవుట్ అని పెట్టేసి మేము ఇంకొక వీడియో అప్లోడ్ చేసేస్తాం. చక్కగా మీరు చూడండి వీడియోస్ అన్నీ కూడా, వీడియో వెంటనే అప్లోడ్ చేసేస్తాం. ఇది సోల్డ్ అవుట్ పెట్టేస్తాం ఒకటి రెండు శారీస్ కోసం అని చెప్పేసి మళ్ళీ అందరికీ మనం రిప్లై ఇవ్వాల్సి వస్తుంది కదా. ఆ ఒకటి రెండు శారీస్ కూడా ఏంటి అంటే ఎవరైనా చూసుకోకుండా ఆల్రెడీ మేము ఎప్పుడో చెప్పేస్తాం కదా, మార్నింగ్ ఎప్పుడో ఉంది అని చెప్పేసి వాళ్ళు ఎవరైనా పే చేసేస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళకి అమౌంట్ రిటర్న్ ఇవ్వకుండా ఆ శారీని వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట. కాబట్టి కంటిన్యూగా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఒక five thousand below saris rate నుంచి కూడా మన దగ్గర ఇక నుంచి వీడియోలు అనేది మనం చూద్దాం. దానికోసం ఒక వాల్ పేపర్ అండ్ ఒక ఒక సెటప్ చేస్తున్నాం అనమాట. అది స్టార్ట్ అయిన తర్వాత దాంట్లో మంచిగా చేద్దాం. కానీ ఈ రోజు అయితే నేను కొన్ని కొన్ని చూపిస్తూనే ఉంటాను మీకు. ఓకే, నెంబర్ వచ్చేసి నైన్టీన్. ఆ వీడియో కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాను. వీడియో మొత్తం చూశారు కాబట్టి మీ ఒపీనియన్ ఏదైతే ఉందో ఒపీనియన్ని చక్కగా అందరితో షేర్ చేసుకోండి. ఓకే, అలాగే ట్వెల్వ్ ఓ క్లాక్కి కూడా ఎవ్రీడే ట్వెల్వ్ ఓ క్లాక్కి లైవ్ ఉంటుంది. దీ తర్వాత మనకి టెన్ ఓ క్లాక్కి డైలీ వేర్ శారీస్లో కూడా ఒక వీడియో ఉంటుంది. నైన్ ఓ క్లాక్కి Anshu Tuffy శారీస్లో వీడియో ఉంటుంది. మీ అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు నేను చెప్పే దాని గురించి అనేది నాకు తెలుసు, కాబట్టి ముందే కొంచెం మేము ఛానల్లోనే మెన్షన్ చేసేస్తాం. Love you all, thank you.